ఇక హన్మకొండ జిల్లాలో తాజా పరిస్థితిని మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, గతంలో ఎప్పుడూ లేని విధంగా హన్మకొండ జిల్లాలో ఈసారి రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. ప్రస్తుతం జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది?
మోందా తుఫాన్ ప్రభావం ఉమ్మడి వరంగల్ జిల్లా పైన ఎక్కువగా ఉందని చెప్పాలి. ఏంటంటే నిన్న ఉదయం నుండి రాత్రి 10 వరకు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో పాటు వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ లో మొత్తం ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రధానంగా చూసినట్టయితే రైల్వే లైన్లు అంటే రైల్వే స్టేషన్ లో కూడా నీరు చేరడంతో ఎక్కడికక్కడే రైళ్లను నిలిపివేయడం జరిగింది. కరీంనగర్ రోడ్ ఏదైతే అంటే హసన్పర్తి మండలం హెడ్ క్వార్టర్ సంబంధించి నీరు రోడ్డు మీదకి చేరుకోవడంతో ఆ రహదారిని కూడా మూసివేయడం జరిగింది. ఇంకా ఉమ్మడి అంటే గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ లో 12 పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో దాదాపు 1200 మందిని పునరావాస కేంద్రాలు అంటే ఏదైతే జలమయమైన ప్రాంతాల్లో ముప్పు ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని అక్కడికి తీసుకొచ్చి వారికి సంబంధించిన నిత్యావసర సరుకులు కూడా అందించడం జరిగింది. ఇక నిన్నటి వర్ష ప్రభావంతో ఈ రోజు పరిస్థితి ఎలా ఉంటుందని ముందు జాగ్రత్త చర్యగా అధికారులు ఈ రోజు ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ పాఠశాలకి సెలవు ప్రకటించడం జరిగింది. తర్వాత నిన్న రాత్రి వరకు కురిసిన వర్షంతో ఉమ్మడి వరంగల్ జిల్లా కాకుండా ప్రధాన నగరాలకు వెళ్ళే అంటే ప్రధాన ప్రాంతాలకు వెళ్ళే రహదారులన్నీ కూడా పూర్తి స్థాయిలో జలమయమయ్యాయి. ఇప్పుడు మనం ప్రజెంట్ వరంగల్ నగరంలోని నయీం నగర్ ప్రాంతంలో ఉన్నాము. ఈ నయీం నగర్ ప్రాంతం నిన్న రాత్రి వరకు అంటే ఈ రోజు ఉదయం వరకు కూడా పూర్తిగా జలమయమైంది. రాకపోకలన్నీ కూడా స్పందించడంతో ఎక్కడ వరకు అక్కడే నిలిచిపోయారు. ఈ ప్రాంతానికి సంబంధించిన ముప్పు ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతానికి సంబంధించిన వారిని కూడా తీసుకొని గ్రేటర్ మున్సిపల్ వరంగల్ కార్పొరేషన్ సంబంధించిన ఏదైతే పునరావాస కేంద్రాలు ఉందో ఆ కేంద్రాలకు పంపించడం జరిగింది. ఇప్పుడు ఇది నయీం నగర్ ఏరియా అంటారు దీన్ని. నయీం నగర్ ఏరియా ఏంటంటే ఈ పక్కకి ఒక పెద్ద మోరి అని ఉంటుంది. ఆ వాటర్ అవన్నీ కూడా ఈ ప్రాంతాన్ని మొత్తం జలమయం చేయడం జరిగింది. గతంలో కూడా దాదాపు ఒక 3 నుంచి 4 రోజులు వర్షాలు పడ్డప్పుడు ఈ ప్రాంతం అంతా జలమయమయ్యేది. ఈ రోజు అంటే నిన్న మధ్యాహ్నం నుండి ఈ ప్రాంతం మొత్తం కూడా జలమయమై ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.
ఎస్ శ్రీనివాస్, మనం విజువల్స్ లో చూస్తున్నాము కాలనీలన్నీ కూడా అటు బస్ స్టాండ్ కూడా అంతా నీట మునిగిపోయింది.
ఇదే
నేపథ్యంలో అధికారులు ముందస్తు జాగ్రత్తగా ఎటువంటి చర్యలు చేపడుతున్నారు? అండ్ ఆకస్మిక వరద కూడా ముంపు పొంచి ఉన్న నేపథ్యంలో ఇంకా ముందస్తు జాగ్రత్తలు ఏమైనా చేపడుతున్నారా?
మనకి హన్మకొండ వరంగల్ బస్ స్టాండ్ తో పాటు వరంగల్ రైల్వే స్టేషన్ లో కూడా భారీ నీరు చేరడంతో ఏదైతే అధికారులు ముందస్తు చర్యలు చేపడుతున్నారు. ప్రధానంగా నాలాలన్నీ కూడా వెంట వెంటనే క్లియర్ చేయిస్తున్నారు. తర్వాత ప్రొక్లైన్లతో ఏవైతే వరద నీరు ఉన్నాయో వాటిని రోడ్డుకి ఇరువైపులా ఏవైతే నాలాలు ఉంటాయో వాటికి పంపించడం జరుగుతుంది. ప్రధానంగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వరద ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పునరావాస కేంద్రాలకు రమ్మని చెప్తున్నారు. తర్వాత వరదలు ఎక్కడైతే వస్తున్నాయో వాటికి సంబంధించి బయటికి రావద్దు ప్రజలని కూడా చెప్తున్నారు. ఏదైనా అవసరాలు ఉన్నట్టయితే తాము తీరుస్తామని చెప్పి చెప్తున్నారు. తర్వాత దీనికి సంబంధించి ప్రధానంగా హెల్త్ డిపార్ట్మెంట్, తర్వాత టెక్నికల్ ఏదైతే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏదైతే వీటితో పాటు ఈ విపత్తుకు సంబంధించిన శాఖ ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా ప్రతి కాలనీలో తిరుగుతూ ఎక్కడ ఏ ప్రజలకు కూడా ఇబ్బంది కాకుండా చేస్తున్నారు. తర్వాత వరంగల్, హన్మకొండ కలెక్టర్లతో పాటు ములుగు జిల్లా కలెక్టర్ కూడా వీళ్ళందరూ కూడా ఫీల్డ్ మీదకి వెళ్తున్నారు. మేయర్ కూడా ఫీల్డ్ మీదకి వెళ్ళి ప్రజల యొక్క సంబంధించిన సమస్యని పరిష్కరిస్తున్నారు. నిన్న నైట్ వరకు కూడా రాష్ట్ర అటవీ శాఖ మంత్రి శ్రీమతి కొండ సురేఖ అధికారులతో సమీక్ష నిర్వహించి తగు చర్యలు చేపడుతున్నారు.
రైట్.